అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కలలో కూడా ఊహించని ఒక అందమైన స్త్రీతో శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మీ మనసు గాలిలో తేలినట్లయిపోతుంది. మీ బంధువులందరితో ఈ వార్తని పంచుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. తలచిన కార్యాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. అనారోగ్య బాధలైతే ఉండవు. సహోద్యోగులకు సహకరించే అవకాశం వస్తుంది. మీ ఆలోచనలు ప్రణాళికాబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. మానసిక ఆందోళన తొలగించుటకు దైవ ధ్యానం అవసరం. శారీరక అనారోగ్యంతో బాధపడతారు. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ధన వ్యయం తప్పదు. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. పరిస్థితిని మీ అదుపులో ఉంచుకోండి. ప్రయాణాల్లో అప్రమత్తత అవసరం. ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి రుణ ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. బంధుమిత్రులు సహ సహకారాలు ఆలస్యంగా అయితే అందుతాయి. రాజకీయ వ్యవహారాల్లో మీరు ఆచితూచి వ్యవహరించాలి. దిగ్విజయాన్ని పొందగలుగుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. ఇక సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి యోగా వ్యాయామం చేయాలి. సమతుల ఆహారం సేకరించాలి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు టెస్ట్ చేయించుకోవాలి. తలచిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి. కొన్ని కార్యాలు విధిగా రేపటికి వాయిదా వేసుకుంటే మంచిది. స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక మనసు చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవిస్తారు. ఆకస్మిక కలహాలకు అవకాశం ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండటం మంచిది. మానసిక ఆందోళన తొలగిపోతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త అవసరం. ఆకస్మిక భయం దూరం అవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం. ప్రయత్న కార్యాల ఇబ్బందులు వస్తాయి. విదేశీయాన ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో సంతోషాలు ఉంటాయి. నూతన వస్త్రాభరణాలు ఖరీదు చేస్తారు. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ధైర్య సాహసాలను ప్రదర్శిస్తారు. లక్కీ సంఖ్య ముప్పై తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే బ్లూ. నేటి పరిహారంలో విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణము చేయుట, బెల్లము కలిపినటువంటి నీటితో శివునికి అర్ఘ్య ప్రదానము చేయుట మరియు పాలతో శివునికి పాలాభిషేకము చేయుట వలన మీ దోషాలు తొలగిపోతాయి. అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.